Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza line, Hyderabad.
Welcome to Suman TV. ఇప్పుడు ఎవరి నోట విన్నా ఒకటే మాట, బిగ్ బాస్ సీజన్ ఫైనల్స్కి వచ్చేసింది. సో ఫైనల్లో విన్నర్ ఎవరు అనేటటువంటి చర్చ మామూలుగా లేదు. అన్ని సీజన్స్ కంటే చూసుకుంటే ఈ సీజన్ 7 ఉల్టా పుల్టా పేరుకు తగ్గట్టుగానే ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తారుమారు అవుతున్నాయి. అయితే సాధారణంగా మరి వ్యూవర్స్ కానివ్వండి, జనాలు కానివ్వండి, బిగ్ బాస్ విన్నర్ అని ఎవరు అనుకుంటున్నారో వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీ పేరు?
నా పేరు సాగర్ అండి.
సాగర్. బిగ్ బాస్ సీజన్ చూస్తారా?
చూస్తున్నాను, రెగ్యులర్గా వాచ్ చేస్తాను.
రెగ్యులర్గా వాచ్ చేస్తారా? సో మీరు ఎవరు విన్నర్ అనుకుంటున్నారు?
నేను శివాజీ విన్నర్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని?
శివాజీ గేమ్ కానీ, శివాజీ స్ట్రాటజీ కానీ, శివాజీ మైండ్ సెట్ కానీ, తనకి హ్యాండ్ బాగోపోయినా కూడా తను డ్రాబ్యాక్ అవ్వకుండా గేమ్ బాగా ముందు ఫైనల్ వరకు వచ్చాడు అనేసి నేను శివాజీ పోవాలని కోరుకుంటున్నాను.
సో చాలా వరకు pallavi prasanth విన్నర్ అని చెప్తున్నారు, మీరేమంటారు?
pallavi prasanth కూడా హార్డ్గా గేమ్ ఆడాడు. నార్మల్ పర్సన్, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చి బిగ్ బాస్ లాంటి కంటెస్టెంట్లో ఉండి అంతమంది హౌస్మేట్లో రావడం మంచిదే. తనకు కూడా రావాలని కోరుకుంటున్నాను. నాకు ఫేవరెట్ శివాజీ అని నేను చెప్తున్నాను.
సో ఇద్దరు ఎవరు వచ్చినా మీకు ఓకేనా?
ఇద్దరిలో ఎవరు వచ్చినా నాకు ఓకే.
ఓకే. సో రన్నర్ అప్గా ఎవరు నిలుస్తారు అనుకుంటున్నారు?
శివాజీ గారిని విన్నర్ ఇస్తే రన్నర్ అప్గా ప్రశాంత్ వస్తారు, లేదంటే ప్రశాంత్కి విన్నర్ ఇస్తే శివాజీ రన్నర్ అప్ అవుతారు అనుకుంటున్నాను నేను.
ఓకే. మీ పేరు?
శ్రీధర్ అండి.
సో బిగ్ బాస్ సీజన్ 7లో విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
pallavi prasanth అనుకుంటున్నాను. రైతు బిడ్డ pallavi prasanth.
ఎందుకని?
యాక్చువల్గా ఆయన టాప్ సెలబ్రిటీ ఏం కాదండి, ఒక రైతు బిడ్డగా వచ్చాడు. ఈ స్థాయికి ఒక రైతు బిడ్డ కామన్ మ్యాన్ వచ్చాడు అంటే అది ఆయన సక్సెస్ అనే మనం అనుకోవాలి. దానికి తోడు ఆయన ఆడే తీరు కానీ కష్టపడే తత్వం కానీ చాలా బాగుంది. అందుకు నా అభిప్రాయ ప్రకారంగా రైతు బిడ్డ pallavi prasanth విన్ అవుతాడని అనుకుంటున్నానండి.
మీ పేరు?
ప్రసాద్ అండి.
ప్రసాద్. బిగ్ బాస్ చూస్తారా?
చూస్తామండి.
బిగ్ బాస్ సీజన్ 7లో మీ ఒపీనియన్లో విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
శివాజీ అండి. శివాజీ గారు.
శివాజీ శివాజీ గారు. ఎందుకని?
తన వే ఆఫ్ థింకింగ్ అయినా సరే, తను ఎప్పుడు కూడా తన పక్క వాళ్ళకి అంటే వీక్ పీపుల్కి నిలబడతాడు. సో that's why నేను అతను గెలవాలనుకుంటున్నా.
ఓకే.
ఎందుకంటే తను నా సిమిలారిటీగా పవన్ కళ్యాణ్ గారిలా అనిపిస్తారు. సో నేను
సో ఆల్రెడీ ఓటింగ్ అయిపోయింది కదా, సో మీరు ఎవరు విన్నర్ వస్తారు అనుకుంటున్నారు?
అబ్సల్యూట్లీ శివాజీ గారు అనుకుంటున్నా.
శివాజీ గారు. pallavi prasanth ఎందుకు అనుకుంటున్నారు?
అంటే అతను గెలిచిన అతను గెలిచిన ఒకటే కదా అంతే నా ఒపీనియన్లో. ఎందుకంటే శివాజీ గారు గెలిస్తే మ్యాక్సిమం pallavi prasanth గారికి క్రెడిట్స్ ఉంటాయి కొన్ని.
ఓకే.
సో నన్ను ఒకటే
ఇద్దరిలో ఎవరు గెలిచినా ఒకటే. సో రన్నర్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
Runner pallavi Prashanth
okay. Winner Shivaji గారు.
winner,
winner.
winner Shivaji గారు, రన్నర్ pallavi prasanth.
మీ పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. బిగ్ బాస్ చూస్తారా?
చూస్తున్నాను.
విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు?
విన్నరు pallavi prasanth, రన్నర్ శివాజీ అన్న.
ఎందుకని?
శివాజీ అన్న pallavi prasanth సపోర్టు, అది అందరికీ తెలిసిన విషయమే. pallavi prasanth ఎందుకంటే అందరూ అఫీషియల్గా ఉండి అలాంటి రూముల్లో అందరూ రొటీన్గా బ్రతికిన వాళ్ళే, అందరూ ఆ లగ్జరీ రూమ్లో చిన్నప్పటి నుంచి పెరిగిన వాళ్ళు, అలాంటి సినిమా ఇండస్ట్రీలో అందరూ. కానీ ఒక కామన్ మ్యాన్ ఇలా అలా దుక్కుని బతకడం అంటే గ్రేటే కదా. ఎంతకాలం ఉండడం చాలా గ్రేటు.
అందుకని ఇంకా ఉన్నాడంటే పల్లవి ప్రశాంతే విన్నర్ అని నేను అనుకుంటున్నాను.
ఆల్రెడీ ఫినాలేకి వచ్చేసాం కాబట్టి మీ ఓటు ఎవరికి వేస్తున్నారు?
పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ గారు, బిగ్ బాస్ చూస్తారా?
చూస్తుంటాం అప్పుడప్పుడు.
ఓకే, మీ ఉద్దేశంలో విన్నర్ ఎవరు?
పల్ల ప్రశాంత్ అంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఎందుకండి?
ఒక రైతు బిడ్డగా వెళ్ళాడు కదా, సెలబ్రిటీ కాకుండా ఒక రైతు బిడ్డగా వెళ్ళాడు కాబట్టి అతను గెలిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే, రన్నర్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
రన్నర్ అంటే తెలియదు కానీ విన్నర్ అయితే పల్ల ప్రశాంత్ రావాలని కోరుకుంటున్నాను.
మేడం, మీ పేరు?
హేమలత.
హేమలత గారు, బిగ్ బాస్ చూస్తారా?
చూస్తున్నాం.
మీ ఉద్దేశంలో విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు?
విన్నారంటే మరి amardeep ను శివాజీ గారే కనిపిస్తున్నారు.
ఓకే,
మరి వాళ్ళిద్దరు ఎవరో ఒకరు అయితే బాగుంటుంది.
ఓకే, మీరు ఎవరు అనుకుంటున్నారు, amardeep, శివాజీ గారా?
శివాజీ గారు అనుకుంటున్నాను.
ఓకే, ఎందుకని? అందరూ పల్లవి ప్రశాంత్ అంటున్నారు కదా, మీరెందుకు?
పల్లవి ప్రశాంత్ అంటే బయట నార్మల్గా వచ్చిన పర్సన్ కాబట్టి పల్లవి ప్రశాంత్కి ఛాన్స్ ఉండకపోవచ్చేమో అనుకుంటున్నాను.
ఓకే, సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు చెప్పండి మాకు.
శివాజీ గారు. శివాజీ గారు నా ఫేవరెట్ కంటెస్టెంట్ శివాజీ గారు.
శివాజీ గారిలో ఏం నచ్చిందండి?
అతను మరి జెన్యున్గా మాట్లాడుతున్నారు అతను.
మీ పేరు?
బంటి.
బంటి గారు, బిగ్ బాస్ చూస్తారా?
చూస్తాం మరి.
విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్ అనుకుంటున్నాం.
ఎందుకని?
ఎందుకంటే రైతుల కోసం బాగా చెప్తున్నాడు, అంతా నేచురల్గా బాగుంది.
గేమ్ ఎలా ఉంది?
గేమ్ అయితే పల్లవిది నాకు నచ్చింది, పల్లవి ప్రశాంతే.
ఓకే, రన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
రన్నరు మరి అది తెలియదు మేడం నాకు పెద్దగా.
ఓన్లీ విన్నర్ మాత్రం పల్లవి ప్రశాంత్.
నేను
ఆయన ఏమి ఇష్టం మీకు?
అతని మాట తీరు.
మాట తీరు.
ఎందుకంటే ఒక నార్మల్ పర్సన్ వెళ్ళేసి ఇండస్ట్రీలో అంత దీనిగా సెలబ్రిటీగా ఉన్నాడు, బాగున్నది, చూడడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంది.
మీ పేరు?
జ్యోత్స్న అండి.
జోష్నా గారు, బిగ్ బాస్ చూస్తారా?
చూస్తామండి.
మీ ఒపీనియన్లో విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
మేము శివాజీ గారు అనుకుంటున్నాము.
శివాజీ గారు.
అంటే ఆయన కొంచెం పెద్ద మనిషి, ఇంకా అందరికీ జెన్యున్గా ఆయన ఒపీనియన్స్ చెప్పడం, మంచి వేలో అందరినీ తీసుకువెళ్ళడం, ఇవన్నీ కొంచెం మంచిగా అనిపించింది కాబట్టి ఆయన విన్నర్ అని అనుకుంటున్నాను. రన్నర్గా వచ్చి ప్రశాంత్ అని అనుకుంటున్నాం.
సో ఒకవేళ శివాజీ గారు కాకుండా సెకండ్ ప్లేస్ విన్నర్ ఎవరికి ఇస్తారు మీరు?
ప్రశాంత్.
మీ పేరు?
మౌనిక.
మౌనిక గారు, మీరు బిగ్ బాస్ చూస్తారా?
చూస్తాను.
మీ ఒపీనియన్లో విన్నర్ ఎవరు?
మేబీ చెప్పలేమండి, ఎవరైనా అవ్వచ్చు. I think so Amar కానీ శివాజీ గారు కానీ అయి ఉండొచ్చు.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
అమర్ అండి.
అమర్ గారు. అమర్ గారిలో ఏమి ఇష్టం?
ఏమి ఇష్టమే కదా, ఇన్నోసెన్స్గా ఉంటాడు కదా, అందుకని కొంచెం ఇష్టం.
మీ పేరు?
రూబీ రోస్లిన్.
మీరు బిగ్ బాస్ చూస్తారా?
చూస్తాము.
మీ ఒపీనియన్లో ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్.
ఎందుకని? సార్, మీరు బిగ్ బాస్ చూస్తారా?
జెన్యున్గా
మీ ఒపీనియన్లో విన్నర్ ఎవరు?
అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. పల్లవి ప్రశాంత్ అవుతాడు అనుకుంటున్నాను. శివాజీ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఎందుకని?
పల్లవి ప్రశాంత్ బాగా జెన్యున్గా ఆడుతున్నాడు, చక్కగా ఆడుతున్నాడు.
సో ఆయన గేమ్ మీకు ఇష్టమా అండి?
ఓకే.
టాప్ 3లో ఎవరుంటారు అనుకుంటున్నారు?
టాప్ 3లో అమర్ ఉంటాడు అనుకుంటున్నా.
Pallavi Prashanth and Shivaji అనుకుంటున్నాను.
సో వ్యూవర్స్ చూసారు కదా, ఇది వ్యూవర్స్ ఒపీనియన్ అన్నమాట. టాప్ 3లో మాత్రం పల్లవి ప్రశాంత్, శివాజీ గారు అలాగే amardeep ఉంటారని చెప్తున్నారు. అయితే విన్నర్ విషయానికి వచ్చేసరికి మాత్రం ముగ్గురికి కూడా ఈక్వల్గా ఒపీనియన్స్ వచ్చినప్పటికీ పల్లవి ప్రశాంత్ అవ్వాలని మాత్రం చాలా ఎక్కువగా కోరుకుంటున్నారు. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ యొక్క సింపుల్సిటీ కానివ్వండి, లేదా చాలా కింద స్థాయి నుంచి వెళ్ళి గేమ్ కూడా చాలా బాగా ఆడాడు అంటున్నారు. మరి ఓటింగ్ పోల్స్ కూడా ఇప్పటికే క్లోజ్ అయిపోయాయి కాబట్టి ఇంకా ఒక్క రోజు వెయిట్ చేస్తే విన్నర్ ఎవరనేది మాత్రం తెలిసిపోతుంది.